Welcome to News Focus. నేను మీ స్వా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా శ్రీకారం చుట్టిన ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకాన్ని నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించగా, శ్రీకాకుళం జిల్లా పలాసలో శాసనసభ్యురాలు గౌతు శిరీష అట్టహాసంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా కాశీబుగ్గ కేటీ రోడ్డులో వందలాది పైచిలుకు ఆటోలు, క్యాబులతో భారీ ర్యాలీ నిర్వహించగా పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు. కాకి యూనిఫాముతో ఎమ్.ఎల్.ఏ గౌతు శిరీష ఆటో నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు. ఆటో, క్యాబ్ డ్రైవర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆటో, క్యాబ్ డ్రైవర్ల సమావేశంలో మాట్లాడుతూ, అడగకుండానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటో, క్యాబ్ డ్రైవర్లకు పథకం ద్వారా ఏడాదికి 15,000 రూపాయలు అందిస్తూ ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని గౌతు శిరీష ప్రశంసించారు.
అన్న, కొద్దిగా పద, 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 పద.
ఇక్కడ నుండి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోదాం అందరు.
ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పదండి, పదండి. One by one, one by one.
అని.